మధ్య ఒకటి కేసీఆర్ మీద ట్రోల్ అవుతుంది. ఇది ఒక్క రెండు నిమిషాలు మాట్లాడి ఈ రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డికి మధ్య గొడవ జరుగుతుంది పెద్ద మొత్తంలో, దాని మీద మీరు ఒక నిమిషం మాట్లాడుతారు.
అదే.
ఇది కేసీఆర్ అయితే ఒకటేనండి.
నువ్వు మందు తాగుతావు, నీకు తెలుసా? నువ్వు వచ్చి పోసినావా నాకు మందు? ఎప్పుడు నచ్చినా మందు కలిపినవాను మాట్లాడచ్చు అట్లా? నీ సంస్కారం, నీ గురువులు నీకు ఈ సంస్కారం నేర్పిందా?
అదే భార్య భర్త ఇద్దరు పక్కకు ఉండి భార్యను భర్త అంటుండు అన్నట్టు.
ఇదే నీ సంస్కారం? ఇదే అవే మాట్లాడేది నాకు అర్థం కాదు. నువ్వు మందు తాగుతావు, నీకు తెలుసా? నువ్వు వచ్చి పోసినావా నాకు మందు?
కానీ పాపం మా కేసీఆర్ను ఒక హీరోగా
అయితే
ఎప్పుడు నచ్చినా మందు కలిపి.
వాడుకున్న కేసీఆర్ను,
ఇది భార్య భర్తల మధ్యలో ట్రోలింగ్ కూడా ఆయన గొంతును వాడుతున్నారు.
అరే పాపం ఆయనను
అయితే నువ్వు మందు కలిపినావు అని భార్యను అంటుండు. ఇలా చాలా ట్రెండింగ్ అయిపోయింది ఆ పదం. మరి మీరేమైనా మందు కలిపిర్రా?
ఏ మేము బయటికి మందు తాగేది,
మీరు కలిపిరు మందు, కేసీఆర్కు మందు కలిపినావు.
మేము మందు మందు పోసేది నేను.
అయితే ఈ డైలాగ్ ఎందుకు అన్నాడు అంటే bandi sanjay అన్నాడు, ఫామ్ హౌస్లు ఉంటాడు ఊకే మందు అవుతాడు బయటకు.
ఏ ఊకే మందు తాగాడు ఆయన.
ఈయన bandi sanjay అన్నాడు అన్నట్టు, తాగుబోతు మందు తాగుతాడు అని అంటే bandi sanjay కౌంటర్గా పెట్టిండు, ఏమయ్యా నువ్వేనా నాకు మందు కలిపినావా అన్నాడు. నేను అడుగుతున్నా, మీరేమన్నా కేసీఆర్కి మందు కలిపిరా?
ఏ నేను మందు మేము గిలాసులో చెరింత పోసుకొని తాగేది.